కృష్ణ కృపామూర్తి శ్రీ శ్రీల ఏసీ భక్తివేదాంత స్వామి ప్రభుపాదులు, అంతర్జాతీయ కృష్ణ చైతన్య సంఘ సంస్థాపకాచార్యులు అనువదించినటువంటి శ్రీమద్ భగవద్గీత యథాతథము, అధ్యాయం పన్నెండు ఆరు ఏడు శ్లోకాల. ఏతు సర్వాణి కర్మాణి
ఏతు సర్వాణి
ఏతు సర్వాణి
కర్మ మయి సన్యస్య మత్పరాః
కర్మాణి మయి సన్యస్య
మయి సన్యస్య
మత్పర
మత్పరాః
మత్పరాః
అనన్యేనైవ యోగేన
అనన్యేవైవ యోగేన
అనన్యేనైవ యోగేన
మాం ధ్యాయంత ఉపాసతే
మాం ధ్యాయంత ఉపాసతే
మాం ధ్యాయంత ఉపాసతే
తేషామహం సముద్ధర్త
తేషామహం
తేషామహం
సముద్ధర్
సముద్ధర్త
సముద్ధర్త
మృత్యు సంసార సాగరాత్
మృత్యు సంసార సాగరాత్
మృత్యు సంసార సాగరాత్
భవామి న చిరార్పార్త
భవామి న చిరాత్
భవామి న చిరాత్
చిరార్పాత మయ్యావేశిత చేతసాం.
మయ్యావేశిత చేతసాం.
మయ్యావేశిత చేతసాం.
ఓం అజ్ఞానతిమిరాంతస్య జ్ఞానాంజనశలాకయ చక్షోర్మిళితం येన తస్మై శ్రీ గురవే నమః. జగద్గురు శ్రీల ప్రభుపాదకి జై. ఓ పార్థ, సర్వకర్మలను నాకు అర్పించి అన్య చింత లేకుండా నాకు భక్తులై మనస్సు నాయందు లగ్నం చేసి సదా నన్ను ధ్యానించుచు నా భక్తియుత సేవలో నన్ను అర్చించడి వారిని శీఘ్రమే జనన మరణ సంసారాల నుండి ఉద్ధరిస్తాను. జనన మరణాల సంసారం అంటే సంసారం అంటే అంటే రోజు భార్యాభర్తలు చేస్తూ ఉండే సంసారం కదా.
అది కాదు, చావు బతుకు కాదు,
చావడము బతకడం, చావడము బతకడము,
భౌతికం
చావడం పుట్టడం,
పుట్టడం,
పుట్టుకు
చావడం పుట్టడం అనేది సంసారమా?
పుట్టడం, జనన మరణాల నుంచి బయటపడేస్తాను
సంసారం అంటే జనన మరణాలా?
నువ్వు భౌతిక విషయాల్లో చిక్కుకోపోవడం
సంసార సాగరం.
అంటే రెండు మాటలు క్వశ్చన్ వేసిన అంటే అప్పుడు మారిపోతున్నాయి ఆన్సర్లా. ఒకదాని మీద స్టాండ్ నిలబడడంలే.
అంటే అది కాదేమో మళ్ళా వేస్తాను.
అది కాదు, ఆహా అది కానీ అది సపరేట్ గా చెప్పారు కదా, ఇది మళ్ళా వచ్చింది చూడు, చావు బతుకు మళ్ళా సంసారం అని సపరేట్ గా
ఏదో ఒకటి తగులుకుంటుంది కదా, ఒకటన్నా తగులుకుంటుంది, రెండు మూడు చెప్తే
సంసారం
చెప్ప
కాబట్టి సంసారం అంటే ఏంటి? జనన మరణాలు అనేటి సంసారం. ఓకే, గుర్తుపెట్టుకోండి. సంసారంలో నుంచి వెంటనే, వెంటనే అంటే అంతకు ముందు అన్నీ పర్ఫెక్ట్గా చేసిన వెంటనే అని అర్థం.
ముందు
ఇప్పుడు ముందు ఏమేమి చేయాలి మనం?
ఆయననే ఆయననే అర్పించి
సర్వకర్మలను ఆయనకు అర్పించాలి. మనం ఏదన్నా చేయి, ఎవరికి అర్పించాలి?
కృష్ణ
భగవంతుడి
కృష్ణవాడికి అర్పించాలి. ఆ పెట్టేటప్పుడు మైండ్లో రకరకాల దేవతలు ఉండకూడదు.
ఎటువంటి వ్యాధులు, ఎటువంటి ఆలోచన, అనన్య
ఎటువంటి ఆలోచనలు కాదు ఇక్కడ, ఆలోచనలు మనలో లేకుండా ఉండవు.
అనన్య చింతలు లేకుండా, అంటే ఎటువంటి దేవతలు లేకుండా నా పైనే.
సంకోచం ఏమీ లేదు.
మన మైండ్లో మనము కృష్ణ భగవాన్ని పూజించాలా, లేకపోతే శివభగవాన్ని పూజించాలా, ఇంకొకరిని పూజించాలా అని ఇట్లా మన మైండ్లో ఒక సెట్ ఉంటుంది ముందుగానే.
నువ్వు ఎందుకు ఎక్కడికి పోతున్నావు?
ఆ సెట్ ప్రకారమే వచ్చి మనం పూజ చేస్తూ ఉంటాం. మనకు పూజ చేసేటప్పుడు వేరే వేరే ఆలోచనలు లేకుండా ఉండాలి అంటే అవి ఉండవు. మన మన ఆలోచనలు మనం కంట్రోల్ చేయలేం.
కంపల్సరీ రకరకాల ఆలోచనలు అనేటివి ఉండే ఉంటాయి. ఆలోచనలు మనం కంట్రోల్ చేయలేం. కానీ ఎవరిని పూజ చేయాలనేది మాత్రం మనకు తెలుసు.
తెలుసు.
ఈరోజు పొద్దున్నే కృష్ణాన్ని చేయాలా, రేపు మళ్ళీ శివభగవానుడు చేయాలా, తర్వాత ఇంకొకరు చేయాలా, ఇంకొకరు చేయాలని ఇట్లా ఆదివారం వచ్చిందంటే ఒక దేవుడికి, సోమవారానికి ఒక దేవుడి, ఇట్లా
సూర్య భగవాన్
ఈశ్వరుడికి చేయాలా?
రకరకాలుగా మనం మారుస్తూ ఉంటాం అనమాట.
మంగళవారం
అది మన డెసిషనే ఉండేది, అది ఎవరిని పూజ చేస్తూ ఉంటాం అనేది.
అందరికీ పూజ చేసుకొని ఒకరికే అంకితం
అంటే మనం ఆహా అట్ట కాదు అట్ట కాదు కోరిక ఉండాలి.
అంటే నమ్మకం. ఎవరిని కోరికలు ఏమీ అడగకుండా మామూలుగా పూజ అనేది
ఎలాంటి కోరిక ఉండాలి అంటే భగవంతుడి దగ్గరికి పోయినప్పుడు, కృష్ణ భగవానుడి దగ్గరికి పోయినప్పుడు ఏ కోరిక ఉండకూడదు. ఎవరి దగ్గరికి వచ్చినప్పుడు? కృష్ణ భగవానుడి దగ్గరికి వచ్చినప్పుడు ఏ కోరిక ఉండకూడదు.
ఉండకూడదు.
మిగిలిన ఎవరి దగ్గరికైనా పోయినప్పుడు కోరిక ఉండాలి.
అని కోరుకోవచ్చు ప్రభుజీ.
ఏం కోరిక ఉండాలి?
కృష్ణ భగవాను చేరుకో, భగవంతుని దగ్గర చేరుకో,
కృష్ణ కృప కావాలని కావాలి
కృష్ణ దగ్గర చేయమనేది కూడా ఒక రకమే. కాకపోతే కృష్ణ భక్తిని ప్రసాదించు అనాలి.
భక్తిని ప్రసక్తిని ప్రసాదించము.
ఏముండాలి?
కానీ కృష్ణ భక్తి ఎవరు ఇవ్వలేరని ఒక క్లాస్.
ఎవరు ఇస్తారు? భక్తులు మాత్రమే భక్తి ఇస్తారు.
కృష్ణ భక్తిని ఎవరు
కదా, అందుకు.
అంటే మీ ఉద్దేశం దేవతలంతా భక్తులు గారా?
కోరుకోలేము, భక్తులే.
ఆహా, ఇప్పుడు శివభగవాను దగ్గర పోయినాము, మాకు కృష్ణ భక్తి కావాలా అని మొక్కోవాలని అన్నారు కదా అట్లా.
టాప్ మోస్ట్ వాళ్ళు భక్తులు మనకంటే మనం ఎందుకు పని? అవును అదే ఎందుకు ఎందుకంటే ఆయన పరమ కృష్ణ భక్తుడు.
ఉమ్.
అందు
అంటే కృష్ణ భక్తి ఎవరు ఇయ్యలేరు, మనంతట మన మా
ఉమ్.
ఆహా భక్తిని ఇస్తారు.
వేరే వాళ్ళ గురించి మనం కోరుకోకూడదు. కృష్ణ భక్తి
మనము భగవంతుడిని పలానోళ్లకు నీ
ఉమ్.
భక్తి
భక్తిని ఇవ్వు అంటే ఎవరు?
ఉమ్. ఉమ్.
ఇప్పుడు మన పిల్లలకైనా కృష్ణ భక్తి
అంటే మీరు వైష్ణవాస్ మీరు అడిగితే భగవంతుడు ఖచ్చితంగా మాకు ఇస్తారు కదా ప్రభుజీ.
ఆహా మీకు లాజిక్ అర్థం కావాలి నేను చెప్పేది. నువ్వు ఫర్ ఎగ్జాంపుల్ నాకు లడ్డు అంటే ఇష్టం, ఓకేనా?
ఉండు
ఎవరైతే నాకు లడ్డు ఇస్తారో వాళ్ళకు ఏం చేయడానికైనా నేను ఇష్టం, అంటే నాకు లడ్డు అంత ఇష్టం కాబట్టి.
ఉమ్.
ఇప్పుడు ఎవరు పడితే వాళ్ళందరికీ నేను నేను లడ్లు ఇచ్చి అది నాకేంటి, నేను నీకు బలి ఇష్టపడతానంటావా? వాళ్ళే లడ్డు చేసుకొని తీసుకొచ్చి నాకు ఇస్తే అది ఆనందం ఉంటుందా? నేనే వాళ్ళకి లడ్డు ఇచ్చి నువ్వు నాకు అది నాకు ఇచ్చి భలే ఉంటుంది, నాకు భలే ఆనందం అంటానా?
అట్లా అనం కదా అనం.
అనం కదా. ఆ విధంగానే భగవంతుడంటే భక్తిగా ఉండే వాళ్ళకు ఆయన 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 వశమైపోతాడు.
సులువు
ఆయనే మనకు భక్తి ఇచ్చి ఆయన వంగి లొంగిపోతాడా? మనం భక్తికి చేయాలన్నమాట భక్తి. అందుకని ఆయన భక్తి ఇవ్వడు, మిగిలిన అన్నీ ఇస్తాడు ఏం కావాలన్నా.
మనం ఇవ్వాల ఆయనకు భక్తి.
మరి భక్తి ఎవరిస్తారు?
మనకై మనం నేరుగా
మనం వాళ్ళు ఆ.
ఎవరైతే భక్తులు ఉన్నారో వాళ్ళు ఇస్తారు. నా దగ్గర భక్తి ఉంది, నా దగ్గరికి ఎవరిని వచ్చినారు కొంతసేపు హరే కృష్ణ చెప్పు అన్నా,
భగవాన్
ఆ.
వాళ్ళ దగ్గర నుంచి మళ్ళీ ఆడ స్టార్ట్ అయిపోయింది భక్తి.
ఉమ్.
భక్తులు భక్తి ఇస్తారు. శివ భగవానుడు కృష్ణ భక్తి ఇస్తాడు. ప్రచేతసులు అనే మీకు స్టోరీ ఉంది ఇందులో, అది కూడా ఒకసారి చదువుదాం మనం. అన్నిటికంటే టాప్ మోస్ట్ కృష్ణ భక్తి, మీరు కృష్ణ భక్తిలో ఉండండి అనేసి శివభగవానుడు చెప్తాడు అనమాట వాళ్ళకు. అది పనిగా అన్ని విషయాలన్నీ ఇలా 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 ఉండాలని కూడా అన్ని చెప్తాడు అనమాట. అంటే ఆయన భక్తిని ఇస్తాడు, కృష్ణ భక్తిని ఇస్తాడు మనకు.
అట్లనే భౌతిక విషయాలు ఇవ్వలేడా? బ్రహ్మాండంగా ఇస్తాడు శివభగవానుడు, ఏం అడిగినా ఇస్తాడు. అన్నిటికంటే టాప్ మోస్ట్ ఏది? కృష్ణ భక్తి.
భక్తి.
ఆయన అది పనిగా చెప్తాడు, ఇది ఇది గొప్పది, మీరు రాజ్యం వెళ్తూ అందరినీ కృష్ణ భక్తులు నెలకొల్పండి, నువ్వు కృష్ణ భక్తులు నెలకొని ఉండు అని ఆయన చెప్తాడు అనమాట భగవంతుడు. ఎవరు? శివభగవానుడు. మనకి ఏమీ తెలియని మనమే కృష్ణ గురించి మాట్లాడుకుంటా ఉంటే విఘ్నేశ్వరుడు స్వామి తెలియని నాలెడ్జ్ మనకు తెలుసా? పని శివభగవానుడు తెలియని నాలెడ్జ్ మనకు తెలుసా?
ఆయనే కదా రాస్తారు.
ఇంద్రుడు తెలియని నాలెడ్జ్ మనకు తెలుసా? ప్రతి ఒక్క దేవతకు తెలుసు కృష్ణ భగవానుడు ఎంత గ్రేట్ అనేది. కాబట్టి అంత అంత గొప్ప వాళ్ళు భక్తులు ఉన్నారు కాబట్టి వాళ్ళని ఆ పోస్టులో ఉంచినాడు భగవంతుడు, సరేనా? కాబట్టి ఇంద్ర పదవి కూడా భగవంతుడు ఇచ్చిన పోస్టే. అందుకే ఇప్పుడు బలిచక్రవర్తి ఇప్పుడు వైవస్వత మనువు టైంలో బలిచక్రవర్తి కిందికి పోతున్నాడు. ఆ మనువు టైంలో నేను నిన్ను ఇంద్రుడిగా చేస్తాననేసి భగవంతుడు దాని బలిచక్రవర్తి స్టోరీలో మనం చదువుకున్నాం యాక్చువల్గా. అంటే ఎవరెవరిని ఏ పదవిలో పెట్టేది కూడా ఎవరు?
భగవంతుడే.
భగవంతుడే. కాబట్టి ఆ భగవంతుడు అంత టాప్ మోస్ట్లో ఉన్నాడని అందరికి తెలుసు కాబట్టి మనం మిగిలిన ఎవరిని కూడా పూజ చేయకూడదని కాదు, ఇంకొకరి దగ్గరికి మనం వెళ్తున్నామంటే మనం ఏ ఇంటెన్షన్తో వెళ్ళాలి?
భగవంతుని
భక్తితోనే వెళ్ళాలి.
నాకు కృష్ణ భక్తి, నారాయణ భక్తి కావాలి, ఆయన వాళ్ళు ఎంతో భక్తులు, వాళ్ళు అడిగి ఇచ్చారు, మీరు బాగా మనస్ఫూర్తిగా శివభగవాన్ నాకు నా కృష్ణ భక్తి కావాలని కోరుకోండి, వెంటనే భక్తి స్టార్ట్ అయిపోయి ఉంటుంది మనలో.
నారాయణ భక్తి.
కాబట్టి అలా అన్యన్య చింతతో మనం భక్తులైనప్పుడు, భగవంతు దగ్గరికి పోయినప్పుడు కృష్ణ భక్తి కావాలనుకుంటున్నాం, ఊరికి ఉన్నప్పుడు మాల చేస్తున్నాం, కొంచెం వింటున్నాం, సేవలో పాల్గొంటున్నాం, ఆటోమేటిక్గా మనసులో ఎక్కువ ఎవరు తిరుగుతూ ఉంటారు?
భగవంతుడే.
అది తిరుగుతాడు. నా మనసులో నన్నే నిలుపుకొని నన్ను ధ్యానించుచు నా భక్తియుత సేవలో ఎవరైతే అర్చిస్తూ ఉంటారో వాళ్లకు అప్పుడు ఎప్పుడైతే దీంట్లో పర్ఫెక్షన్ అనేది వస్తుందో ఆ రోజు శీఘ్రమే జనన మరణాల్లోంచి ఉద్ధరిస్తాను.
నా దగ్గర
బయట సంసారం నుంచి బయటపడతాం.
అంటే ఏమని?
ఆహా, మోక్షాన్ని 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 ఇస్తారు ప్రసాదం.
భగవంతుని చేరుకుంటాము.
భగవంతుణ్ణి చేరుకుంటాం.
చేరుకుంటాము.
అయితే భగవంతుని వైష్ణవులు భగవంతుని చేరుకోరు. మరి ఏం ఏమిస్తాడు?
చేరుకోరు.
ఆయన యొక్క పార్షదులుగా ఇస్తాడు. పార్షదులు అంటే ముక్ ముక్త పురుషులు అంటారు.
గురించి
వాళ్ళు కంటిన్యూగా భగవంతుని గురించే చెప్పుకుంటూ ఉంటారు. ఎప్పుడు గంజాయి వనంలో ఒక తులసి మొక్క పెట్టినామనుకో, తులసి మొక్క దాని దాని స్థితి ఎప్పుడు పో కోల్పోదు.
తులసి మొక్క.
ఇది నేను గంజాయి వనంలో ఉన్నాను కదా కాబట్టి నేను గంజాయిగా మారిపోతాను అనేది ఉండదు, అది ఎప్పుడు అలాగేనే ఉంటుంది అనమాట. ఆ విధంగా భగవంతుని యొక్క పార్షదులు లేక గొప్పవాళ్ళు వచ్చితే వాళ్ళు భక్తులుగా మారుతారు.
వాళ్ళ క- వాళ్ళ కనుచూపు వరకు ఎవరు చేసిన భక్తులు అవుతారు అవుతారు.
పైగా వాళ్ళు వాళ్ళ మీద మనం ఎంత డిస్ట్రాక్షన్ ఫోర్స్ చేసినా వాళ్ళల్లో వాళ్ళల్లో ఏం మార్పు రాదు.
వాళ్ళు తగ్గిపోరు, అలాగే ఉంటారు.
ఇప్పుడు ఒక ఒక అందమైన ఆమె స్మైల్ ఇచ్చిందనుకో, వాడి భక్తి ఎప్పుడూ ఎగిరిపోయి ఉంటుంది, ఇంకా వాళ్ళ చుట్టూ తిరుగుతూ ఉంటారు. కానీ ఒక టాప్ మోస్ట్ భక్తుడిగా ఉండే ఆయన దగ్గరికి పోయి ఆమె ఎంత డిస్ట్రాక్షన్ చేయాలని చూసినప్పటికీ కూడా అతనిలో ఏ మార్పు రాదు. కొన్ని రోజుల తర్వాత ఆమె భక్తుడిగా మారిపోతుంది. అలా జరిగింది ఒక సంఘటన. ఎవరి దగ్గర ఇంతకుముందు చెప్పుకున్నాం, గుర్తుందా?
ఆ.
నామాచార్య నామాచార్య హరిదాస్ ఠాకూర్ అని పేరున్నాం కదా. ఆ హరిదాస్ ఠాకూరు రోజుకొచ్చి రెండు లక్షల నామాలు పలుకుతాడు రోజుకు. రెండున్నర గంటే ఆయన నిద్రపోయేది, రోజుకు రెండున్నర గంట నిద్రపోయేది. కంటిన్యూగా భగవంతుడు నామం పలుకుతూ ఉంటాడు. ఆయన ఆయన శరీరం వదిలిన టైంలో చైతన్య మహాప్రభు ఆయన శరీరాన్ని చేతిలో తీసుకొని ఆ ఊరంతా తిరుగుతా పోయి కూర్చోబెట్టి చేస్తాడనమాట శరీరాన్ని. అంత గ్రేట్ అనమాట. ఆయన్ను డిస్ట్రాక్ట్ చేయాలని కొంతమంది ఒక అందమైన ఆమెని పంపిస్తాడనమాట. నువ్వు నువ్వు చెడగొట్టేసి ఆయన అనేసి. అడిగి నవ్వుతా ఆయనతో పలకరిస్తే ఏం ఏం మాత వచ్చినావు అంటే, నేను మాట్లాడాలి కొంచెంసేపు అని అని అంటే, కొంచెంసేపు కూర్చొని నేను మాల చేస్తున్నాను అంటాడు అనమాట. కూర్చుంటారు కూర్చుంటారు రెండు గంటలు అయిపోతుంది. ఇది కంటిన్యూ అయింది. ఒక మాల అయిపోయి రెండు మాల కానీ కంటిన్యూ అవుతూనే ఉండదు. కొంచెం మళ్ళీ వస్తా అని చెప్పి పోతుంది, మళ్ళీ మళ్ళీ మరుసటి వస్తుంది. కొంచెంసేపు కూర్చొని మాల చేసుకోవాలని కొంచెంసేపు భగవంతుడు నామం పలకడం మొదలుపెట్టింది. రాను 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 ఆయన ఆయనకి ఇక్కడ ఒక మాల ఇచ్చాడు. టాప్ మోస్ట్ భక్తురాలు అయిపోతుంది. అంటే ఆమె వచ్చింది ఇతన్ని చెడగొట్టడానికి, కానీ ఆమె కూడా మారిపోయింది. అది గొప్ప వాళ్ళ సంగతి, సరేనా? అట్లా భగవంతుడు ఏం చేస్తాడంటే, ఎప్పుడైతే మనం పరిపూర్ణత వచ్చేదో సం మన జన్మ మరణాల్లోంచి బయట వేసినప్పుడు అప్పుడు ఈ శరీరం పోతుంది. మళ్ళా శరీరం వచ్చినప్పుడు జీవన్ముక్తులుగా ఉండే వాళ్ళుగా ఇస్తారనమాట జన్మ.
పారదర్శకులుగా.
వాళ్ళు చిన్నప్పటి నుంచే పరమ భక్తులుగా ఉంటారు. వాళ్ళు ఏ మెటీరియల్ సంగతి ఏమి ఏమి చేయలేరు. వాళ్ళు భగవంతుని గురించి ప్రచారం చేసుకుంటూ జీ జీవితాన్ని గడిపేస్తారనమాట. అందరినీ పావనం చేస్తారనమాట. హరే కృష్ణ. మనం చేసే ప్రతి పని, ప్రతి కర్మ కూడా భగవంతుని కోసం, కృష్ణ భగవాని కోసం చేస్తూ మనసులో వేరే చింత లేకుండా కృష్ణ భక్తికి సంబంధించినటువంటి ఆలోచనల్ని మనం చింతన చేస్తూ మనసును భగవంతుడి యొక్క లీలలపైన, కీర్తనలపైన, ఆయన యొక్క సేవ పైన మనం లగ్నం చేసుకుంటూ అలా భక్తియుక్త సేవలో ఎప్పుడైతే మనం రెగ్యులర్గా ఫాలో అవుతామో, మనము నిరంతరము సాధన చేస్తూ ఉంటే అందులో గురుదేవుల కృప, పరమ భక్తుల కృపతో శీఘ్రమే మనకు పరిపూర్ణత వస్తుంది. ఏ రోజైతే మనకు ఆ సేవలో పరిపూర్ణత అనేది వస్తుందో వెంటనే మనల్ని భగవంతుడు ఈ జనన మరణం అనేటువంటి ఈ సంసార సాగరంలో నుంచి బయటపడేస్తాననేసి వాగ్దానం చేస్తున్నారు. మనకు భక్తిలో ముందుకు వెళ్ళాలంటే కేవలం భక్తుల యొక్క కృప, గురుదేవుల కృప తప్పనిసరిగా అవసరం. వాళ్ళ ద్వారానే మనకు అదంతా వస్తుంది. కాబట్టి పరమ భక్తుల కృప, గురుదేవుల కృప అపారంగా కలగాలని ఇవ్వమని భగవంతుని ప్రార్థిద్దాం. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. జగద్గురు శ్రీల ప్రభుపాద కీ జై. అనంతకోటి వైష్ణవ భక్త బృంద కీ జై. శ్రీ హరినామ సంకీర్తన మహాయజ్ఞ కీ జై. నితాయి గౌర్ ప్రేమానందే హరి హరి బోల్. మీ దగ్గరలో ఉండే ఇస్కాన్ హరే కృష్ణ మందిరాన్ని సందర్శించండి. శ్రీల ప్రభుపాదుల వారి బుక్స్ని తప్పనిసరిగా చదవండి. Thank you. Krishna కృపామూర్తి శ్రీ శ్రీల ఏసీ భక్తివేదాంత స్వామి ప్రభుపాదులు అంతర్జాతీయ.